హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి మార్నింగ్ టు నైట్ వరకు నేను చేసుకునే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను వంట చేస్తున్నాను కదా, లిటరల్గా టైం వచ్చేసి 4 అవుతుంది. అంటే 4 o'clock లేచిన ఇంకా డైరెక్ట్ వంటనే పెట్టేసుకున్నాను. మిగతా పనులన్నీ తర్వాత చేసుకుందామని చెప్పేసి. ఇంతకుముందుకు మన వీడియోస్లో చెప్పినా కదా, మా వారైతే 5:30 6 అట్లా వెళ్ళిపోతున్నారు పనికి. అందుకని చెప్పేసి ఈరోజు కూడా ఇంకా అదే టైంకి వెళ్ళాలి అని చెప్పారు. అందుకని ఇంకా నేనైతే తొందరగా లేచి వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు కర్రీ వచ్చేసి చౌలకాయ క్యాబేజీ కలిపి చేస్తున్నాను. కాకపోతే చౌలకాయ అనేది ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏమో క్లారిటీగా చెప్దాం చూపిద్దాం అని చెప్పేసి నేను ఇక్కడ ఈరోజు నా వంట కూడా క్లియర్గా చూపించబోతున్నాను. చౌలకాయ అంటే మీకు అర్థం కాకపోవచ్చు, గోరుచిక్కుడు అంటారు కదా తెలంగాణలో, ఇంకా మహబూబ్ నగర్ సైడు అయితే దీన్ని చౌలకాయనే అంటారు. అందుకని మీకు అర్థం కావచ్చు అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాను. గోరుచిక్కుడుకాయ క్యాబేజీ కలిపి చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి భోగి పండుగ ముందు రోజుది. సంక్రాంతి పండుగ పాతకాలంలో అనేటోళ్ళు నెల రోజుల ముందే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ముగ్గులు మెయిన్ ఇంపార్టెంట్ కదా సంక్రాంతి పండుగ అంటే. ఆ ముగ్గులు అయితే నెల రోజుల ముందు నుంచి మంచిగా రంగురంగుల ముగ్గులు అయితే వేసేటోళ్ళు అంట పాతకాలంలో. ఇప్పుడైతే అవన్నీ ఏం లేవు, ఒక 3 డేస్ జరుపుకొని వదిలేస్తాము. నేను మా తమ్ముడు అయితే చిన్నగా ఉన్నప్పుడు రేగి పండ్లు, ఇంకా సంక్రాంతికి రేగి పండ్లు అయితే చెట్లకైతే కాస్తాయి కాబట్టి అవి ముళ్ళు గుచ్చుకున్నా సరే మేము ముళ్ళు గుచ్చుకున్నా పట్టించుకోకుండా వెళ్ళి రేగి పండ్లు అయితే తెచ్చుకునేటోళ్ళము. పండగ రోజు కూడా చాలా సందడిగా ఉండేది మా ఊర్లో. అంటే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే పెరిగిన, డాడీ వాళ్ళ ఊర్లో అయితే పెరగలేదు. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఒక రోడ్డు మీద సీసీ రోడ్డు ఉండేది మా ఇంటి ముందల. అక్కడైతే ముగ్గుల పోటీలు అయితే పెట్టేది. మా అమ్మమ్మ చేసిన గారెలు కానీ అరిసెలు కానీ ఒక చేత్తో తింటూ ఇంకొక చేత్తో గాలిపటం పట్టుకొని మా తమ్ముని వెంబడి పడేదాన్ని నేను. ముగ్గులు వేస్తుంటారు కదా, ఆ ముగ్గులు వేస్తుంటే ఆ ముగ్గుల మధ్యలో నుంచి పరిగెత్తుకుంటూ గాలిపటం అయితే ఎగిరేసేటోళ్ళము. చాలా మంచిగా ఉండేది. అవైతే మళ్ళీ అయితే వెనకాలకైతే తిరిగి రావు, కానీ అదొక మెమొరీ లాగా అంతే లైఫ్లో.
ఇంకా సాయంత్రం పూటలైతే ముగ్గుల పోటీ పెట్టిన తర్వాత సాయంత్రం ఎవరైతే గెలుస్తారో వాళ్ళకైతే గిఫ్ట్లు ఇచ్చేది. అవన్నీ ఎట్లా అంటే చిన్నపిల్లలం కదా అప్పుడు, అవన్నీ మేము చూడాలి ఆతృత ఉండేది. ఇప్పుడైతే ఏమి ఇంట్రెస్ట్ లేదు ముగ్గుల పోటీలు కానీ, నాకైతే ఇంట్రెస్ట్ లేదు. ఇంటి ముందర ముగ్గేసుకోనికనే టైం సరిపోతలేదు పిల్లలు ఉండడం వల్ల. కానీ చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుండేదంటే, ఆ ఏజ్ ఎట్లాంటిదంటే నాది నాకే గుర్తుకొస్తే షాక్ అనిపిస్తుంది. ఎంత ఎండలు ఉన్నా సరే నేను మా తమ్ముడు అయితే ఎండలో పోయి ఆడుకునేటోళ్ళము. ఇప్పుడు పిల్లలు ఎండలకు పోతా అంటే భయమవుతుంది. ఇంత ఎండలలో ఎట్లా ఆడతారబ్బా అనిపిస్తుంది అసలు. ఆ తర్వాత నేనైతే సెవెంత్ క్లాస్ నుంచి హాస్టల్కి వెళ్ళిపోయినా. ఇంకా 10th వరకు హాస్టల్లోనే ఉన్నా. ఆ తర్వాత 10th తర్వాత ఇంటర్ వచ్చేసి కాలేజు హైదరాబాద్లో చేసిన. ఇంకా హైదరాబాద్లో ఎట్లుంటుందండి, మన ఊళ్ళలో జరుపుకున్నట్లయితే ఉండదు కదా ఫెస్టివల్ మోడ్ అనేది. అసలు నాకు ఆ పండుగ జరుపుకున్నట్లు అనిపించేది కాదు. కాకపోతే బిల్డింగ్ల మీదకి ఎక్కి పతంగులు అయితే ఎగిరేసేటోళ్ళం ఫ్రెండ్స్ తోటి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే ఒక సైడు అన్నం అయితే ఆల్రెడీ వండేసిన. ఇంకా కర్రీ పొయ్యి మీద వేసి చపాతీలు అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఆయనకు రోజు అన్నమే పెట్టడం అవుతుంది కదా ఇంట్లో. ఇంకా కొంచెం అన్నం అయితే తగ్గించి వేరే ఫుడ్ అట్లా రొట్టెలు కానీ చపాతీలు కానీ ఉప్మా అట్లాంటివి చేద్దామని అయితే అనుకున్నాను. అందుకనే ఇంకా ఈరోజు ఎట్లా అంటే ఆయనకు బాక్సులకైతే చపాతీ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం పూట్ల అయితే రైస్ తింటాడు, మార్నింగ్ టైంలో అయితే చపాతీ తింటాడు కదా. రెండింటికి ఆ ఫుడ్ కర్రీ కాంబినేషన్ బాగుంటుంది. ఇంతకుముందు వీడియోస్ కూడా చెప్పిన కదా, నాది ఫస్ట్ డెలివరీ సెకండ్ డెలివరీ రెండు వచ్చేసి సి-సెక్షనే జరిగింది. దానివల్ల వెయిట్ అయితే చాలా పెరిగిపోయినాను. దానికి తోడు పాప సెకండ్ ప్రెగ్నెన్సీలో 2 మంత్స్ బేబీ అప్పుడు కడుపులో ఉన్నప్పుడు నాకు థైరాయిడ్ అయితే వచ్చింది. నేను అన్నం తిన్నా వెయిట్ పెరుగుతా, అన్నం తినకపోయినా వెయిట్ పెరుగుతూనే ఉంటా. ఎందుకంటే అదొక హార్మోనల్ చేంజ్. చాలామంది నా ప్రాబ్లం తెలియని వాళ్ళు ఎట్లా మాట్లాడతారంటే, నువ్వు అన్నం ఎక్కువ తింటున్నావేమో, అన్నం తగ్గించు, లావు అవుతున్నావు, గలీజ్గా అవుతున్నావు అంటే, నాకైతే ఏం అవ్వాలని ఉండదు కదా అందరి ముందులా గలీజ్గా. నాకు కూడా మంచిగా స్లిమ్గా ఉండాలనిపిస్తుంది. ఏమంటారు, బరువు ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. అవన్నీ నాకు తెలుసు, కానీ నేనైతే కొని తెచ్చుకోలేదు కదా నా బాడీని. అది హార్మోనల్ చేంజెస్ వల్ల అయితే వెయిట్ గెయిన్ అయిపోయింది. ఒక బేబీ పుట్టిన తర్వాత ఒక 3 ఇయర్స్ గ్యాప్ ఉండాలంట. కానీ ఏమంటారు, అట్లా గ్యాప్ ఉండడం వల్ల మన హెల్త్ మనం మళ్ళీ నార్మల్ చేసుకోగలిగే టైము మనకు ఉన్నట్లు. కానీ నాకు ఆ టైం అయితే ఏం లేకున్నది. మా బన్నీకి 8 మంత్స్ ఉన్నప్పుడే పాప అయితే కడుపులో పడింది. దానివల్ల ఇంకా వెయిట్ అయితే ఇంకా ఎక్కువ అయిపోయినాను.
పెళ్ళికి ముందు నేను 2-3 కిలోమీటర్లు పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి నడిచేదాన్ని. ఎందుకంటే ఆటో ఛార్జీలు మిగులుతాయి అని చెప్పేసి. అది కూడా ఒక ఎక్సర్సైజ్ బాడీకి. పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గర ఉండడం వల్ల నేను బయటికి వెళ్ళలేను కదా ఒక్కదాన్ని, వాళ్ళని తీసుకొని కూడా వెళ్ళలేను చిన్నపిల్లలు కాబట్టి. ఇంకా అట్లా అయితే వెయిట్ అయితే ఎక్కువ అయిపోయినా. కానీ కొందరికి అది అర్థం కాదు. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే అంటుంటారు, అన్నం ఎంత తింటున్నావేమో తగ్గించు తగ్గించు అంటే వాళ్ళు వచ్చి చూస్తలేరు కదా, కానీ అట్లా మాట్లాడతారు. ఏం చేస్తాం, ముందు మన మీద మనకైతే నమ్మకం ఉండాలి కదా. నాకైతే నా మీద చాలా నమ్మకం ఉంది, నేను మళ్ళీ నా వెయిట్ బ్యాక్ రాగలుగుతాను. అట్లానే నేనేం చిన్నప్పటి నుంచి బక్కగా ఉన్నాను నేనేం చెప్పను, నేను కొంచెం బొద్దుగానే ఉంటా. కాకపోతే పెళ్ళికి ముందు ఎట్లా ఉండను అట్లా రాగలుగుతా నేను. నాకు కొంచెం టైం కావాలంతే. ఇది చెప్పడానికి రీజన్ ఏంటంటే, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనకు చెప్తారు, కానీ అది ఎట్లుంటుందంటే మన హెల్త్ గురించి కేర్ చేస్తూ చెప్తారు. కానీ బయట వాళ్ళు ఎట్లా అంటే ఏదో ఎక్కిరించినట్టు మాట్లాడుతుంటారు కదా, అట్లా మాట్లాడేటోళ్ళకు ఇదొక సలహా ఏంటంటే, అట్లాంటి వాళ్ళను మీరేం చేయలేరు, తగ్గించలేరు కదా వెయిట్ అయితే, వాళ్ళకు కొంచెం టైం ఇవ్వండి అంతే. మగపిల్లగానికి ఏముండవు ఇట్లాంటి రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్, ఆడపిల్లకే ఉంటాయి. కాబట్టి చెప్తున్నాను, ఆమె బక్కగున్నా కష్టమే, లావుగున్నా కష్టమే, పొడుగున్నా కష్టమే, పొట్టిగున్నా కష్టమే, తక్కువ జుట్టున్నా కష్టమే, అన్ని ప్రాబ్లమ్స్ లేడీస్కే ఉంటాయి కదా. సి సెక్షన్ అనేది మామూలు విషయం కాదు తెలుసా. ఆ మహావిష్ణువు 7 లోకాలను దాటుకొని భూమి మీదకి ఎట్లయితే అవతారం ఎత్తుతాడో, ఒక బిడ్డ పుట్టనీకే మన కడుపునైతే 7 పొరలు కొయ్యాలి. అట్లాంటివన్నీ భరించాలంటే బాడీ ఎంత సఫర్ అవుతుంది తెలుసా. దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ. అందువల్లే ఈ ప్రాబ్లమ్స్, వెయిట్ గెయిన్ అవ్వడం. కొందరైతే బాగా బక్కగా కూడా అయిపోతారు. వాళ్ళకి ఇంకా ఎట్లుంటుందంటే వాళ్ళు కూడా క్యూర్ అవ్వలేరు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, బ్లడ్ ఉండదు, పీరియడ్స్ సరిగ్గా ఉండవు, ఇట్లాంటివన్నీ ఫేస్ చేస్తుంటారు లేడీస్. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్కువ హాస్పిటల్ చుట్టూ అయితే తిరగాలనుకోను. అంటే నా క్యారెక్టర్ అట్లా. ఎట్లా అంటే హాస్పిటల్ చుట్టూ తిరిగితే మళ్ళీ బాడీ అనేది మందులకే అలవాటు అయిపోతుంది. అదేదో న్యాచురల్గా తగ్గాలనుకుంటాం కదా, న్యాచురల్గా వచ్చేది కొంచెం లేట్గానే వస్తుంది కాబట్టి ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారు, పాప నడుస్తుంది, చిన్న చిన్నగా మాటలు అయితే మాట్లాడుతుంది. నేనైతే ఒక వారం రోజులు ఫ్రీగా ఉండి ఎక్సర్సైజ్ చేసుకున్న మళ్ళీ వారం రోజులు అట్లా ఉండవు. అందువల్ల కొంచెం లేట్ అవుతుంది. ఫుడ్లో అయితే చాలా చేంజెస్ చేయాలి మనకున్న దాంట్లోనే. ఇంట్లో అయితే జొన్నలు ఉంటాయి, దాంతో రోజు జొన్న అంబలు చేసుకోవాలనుకుంటున్నాను. డబ్బులు ఉన్నప్పుడు మా వారు తెస్తారు మిల్లెట్స్.
నేను బన్నీగాడు పుట్టినప్పటి నుంచి అయినా సరే మిల్లెట్స్ అన్నీ ఎట్లా అంటే కేజీలు కేజీలు అయితే ఏం తెచ్చుకోము. పావు కిలో పావు కిలో పావు కిలో ఎంత ఉంటుందంటే కొన్ని పావు కిలో ఉంటే 25 ఉండొచ్చు, కొన్ని 50 ఉండొచ్చు, 100కైతే దాటవు. అట్లయితే పావు కిలో పావు కిలో అన్నీ తెచ్చుకొని దాంట్లో కొన్ని బియ్యము, ఆ తర్వాత కొన్ని మినపప్పు కలిపి మంచిగా అన్నీ చెరిగిన తర్వాత మిల్లెట్స్ పిండి అయితే నేను గిన్నె దగ్గర పట్టించుకొస్తా కొంచెం బరక బరకగా. అప్పుడు ఏమవుతుందంటే అది రోజు మనము నానబెట్టాల్సిన అవసరం ఉండదు మిల్లెట్స్ని. డైరెక్ట్ ఆ పిండి కలిపి రాత్రి పెట్టుకోవచ్చు, పొద్దునకి దోశలు వేసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, ఉత్తప్పం వేసుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు దాంతో. కానీ అది పులియపెడితే మంచిగా అనిపించకపోయేది, అప్పటికప్పుడు కలిపి వేసుకునేదాన్ని. ఇంకా మన వీడియోకి వచ్చేస్తే ఏమైందంటే ఇక్కడ నేను నెక్స్ట్ డేకి భోగి పండుగ కోసమని రొట్టెలు చేద్దామని చెప్పేసి జొన్నలు అన్నీ చెరిగి బకెట్లో పెట్టుకున్నా. మా చింతలు ఏం చేసిందంటే మొత్తం కింద పోసింది ఇవి. ఇంకా అవన్నీ ఎత్తేసి అయితే పెట్టుకుంటున్నాను. ఊళ్ళల్లో అయితే నువ్వులు వేసి చేస్తారు రొట్టెలు కానీ చపాతీలు కానీ. దానిలో బెస్ట్ కాంబినేషన్ కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ. ఇంకా నా ప్లాన్ అయితే ఫ్లాప్ అయినట్టే ఈరోజు. ఇంకా అన్ని జొన్నలు బకెట్లోకి ఎత్తేసి ఊడ్చేసుకుంటున్నాను. మిగతా జొన్నలు దుమ్ము ఉంటుంది కదా కింద, ఇంకా అవైతే ఎవరైనా కోళ్ళు ఉంటే వాళ్ళకైతే ఇచ్చేసేయాలి. మా కోళ్ళు అన్నీ లేవు, పోయినాయి. పోయినాయి అంటే ఇంకా అడవి పిల్లి తిరుగుతుంటుంది ఇక్కడ ఒకటి, అదైతే ఎత్తుకపోయింది. ఈ జొన్నలు మళ్ళీ చెరిగి పట్టించుకునే లోపు గిన్నెవాడు షాప్ కూడా మూసేస్తాడు. అందుకని ఇంకా రొట్టెలు చేసుకునే ప్లాన్ అయితే ఫ్లాప్ అయింది ఈ భోగి పండుగకు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే ప్లాన్ చేసుకుందాం. ఇంకా రేపు చపాతీలే గతి మాకు, కాకపోతే నువ్వులు వేసి చేసుకుంటాం కాబట్టి టేస్ట్ బాగానే ఉంటాయి. దానిలో చిక్కుడుగా కాంబినేషన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇది పొద్దున ఏం నానబెట్టుకోలేదు, అంతకంటే ముందు రోజు నానబెట్టుకున్నా. ఇంకా ఏం పులియబెట్టను, ఇది డైరెక్ట్ మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. దోశలకైతే నానబెట్టుకున్నానండి. అంటే రేపు చేయకపోయినా ఎల్లుండి పండగ రోజు అయితే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి, పండుగ రోజనే కాదు పిండి చాలానే పట్టుకుంటున్నాను. ఒక వారం రోజుల దాకా పిల్లలకు కూడా వేసి పెట్టవచ్చు అని చెప్పేసి. ఫ్రిడ్జ్ ఉంది కాబట్టి, లేకపోతే 1-2 రోజులకే వేసుకునేదాన్ని. నెక్స్ట్ మీకు జొన్నలతోటి దోశలు ఎట్లా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో, అంటే నెక్స్ట్ మళ్ళీ ముందు ముందు వీడియోస్లో అయితే పెడతాను. ఇంకా ఈ రోజుకైతే ఇంతేనండి పనులు. రేపు భోగి పండుగ వీడియో అయితే మనం కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.